అందరికీ నమస్కారం. Andhra Rajadhani Properties స్వాగతం. ఈరోజు మనకి నార్త్ ఈస్ట్ కార్నర్లో నూట ఎనిమిది గజాల G plus one individual house అయితే సేల్కి వచ్చిందండి. ఇది విజయవాడ సిటీకి బెంజ్ సర్కిల్కి కేవలం మూడు కిలోమీటర్ల దూరంలో ఈ ప్రాపర్టీ మనకి ఆక్షన్లో సేల్కి వచ్చింది. సో ఇంటీరియర్, ఇంటి ఎలివేషన్ కూడా చాలా అంటే చాలా బాగా చేయించుకున్నారనమాట అండి. సో మీరు చూస్తే కనుక ఖచ్చితంగా ఈ ప్రాపర్టీ మీకు నచ్చుతుంది. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఈ ప్రాపర్టీకి లోపల వీడియో కూడా అవైలబుల్గా ఉందండి, చూడండి. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఇక్కడ చూసుకుంటే హౌస్ అయితే సేల్కి వచ్చిందనమాట. ఎంట్రన్స్ సింహద్వారం టేక్వుడ్ సింహద్వారం అయితే ఇచ్చారండి. చుట్టూరు కూడా రెసిడెన్షియల్ జోన్ అనమాట. రోడ్డు అనేది ట్రాన్స్పోర్టేషన్ పరంగా చాలా బాగుంటుందండి. వెహికల్స్ అవి రావడానికి కన్వీనియంట్గా ఉంటుంది. ఇక్కడ చూసుకుంటే ఎదురుగా టీవీ యూనిట్ పాయింట్ కూడా ఇచ్చారు. ఓన్గా దగ్గరుండి అయితే కట్టించుకున్న హౌస్ అనమాట. నూట ఎనిమిది గజాలలో కట్టించారండి. సో కింద ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ అయితే ఇచ్చారనమాట. గోడలన్నీ కూడా వాల్కేర్ చేయించారు. అలాగే వెంటిలేషన్ కోసం విండోస్ కూడా ఇచ్చారు. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. పైన పిఓపి సీలింగ్ డిజైన్ అయితే చేయించారు. గోడలన్నీ కూడా వాల్కేర్ చేయించున్నాయి. వుడ్ కబోర్డ్స్ కూడా చేయించున్నాయి. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా అటాచ్డ్ బాత్రూమ్ అనేది ఉంది. వెస్టర్న్ కబోర్డ్ కూడా ఉందన్నమాట. కింద నుండి పై వరకు టైల్స్ ఫినిషింగ్ అనేది ఇచ్చారండి. ఇది రెడీ టు మూవ్ ఫ్లాట్ అండి. చాలా అంటే చాలా బాగా చేయించుకున్నారు. ఇది రీసెంట్గానే కన్స్ట్రక్షన్ చేశారు. సుమారుగా సిక్స్ ఇయర్స్ ఓల్డ్ బిల్డింగ్ అండి. కింద అయితే యూస్ చేశారు, పైన హౌస్ అయితే యూస్ చేయలేదన్నమాట. ఇది ఇక్కడ చూసుకుంటే ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. దీంట్లో కూడా పైన పిఓపి సీలింగ్ చేయించారు. ఈ మాస్టర్ బెడ్రూమ్ కూడా అటాచ్డ్ బాత్రూమ్ అనేది ఇచ్చారనమాట అండి. దీంట్లో కూడా కింద నుండి పై వరకు టైల్స్ ఫినిషింగ్ అనేది ఇచ్చారు. సో ఇక్కడ చూసుకుంటే ఇది డైనింగ్ స్పేస్ అండి. ఇది కిచెన్ అనమాట అండి. సో దీంట్లో సన్ గ్లాస్ కబోర్డ్స్ అయితే ఇచ్చారండి. ఇక్కడ షింక్ అనమాట. దీనికి కూడా వెంటిలేషన్ కోసం విండో అనేది ఇచ్చారు. చాలా డిజైన్గా అయితే చేయించుకున్నారండి. ఓన్గా దగ్గరుండి అయితే కట్టించుకున్నారనమాట. ఇది రోడ్డు ఫేసింగ్ వెడల్పు ఇరవై తొమ్మిది, లోతు ముప్పై మూడు అయితే ఉంటుంది. ఈస్ట్ నార్త్ రోడ్లు అయితే ఉన్నాయన్నమాట అండి. ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయడానికి అయితే నలభై లక్షలు ఖచ్చితంగా అయ్యిద్ది అనమాట అండి. ఇది ల్యాండ్ వాల్యుయేషన్ వచ్చేసి ముప్పై ఐదు లక్షలు అయితే ఉంటుందన్నమాట. సుమారుగా ఇది ల్యాండ్ వాల్యుయేషన్ బిల్డింగ్ వాల్యుయేషన్తో కంపేర్ చేస్తే కనుక ఈ ప్రాపర్టీ డెబ్బై ఐదు లక్షల నుండి ఎనభై లక్షలు వాల్యూ చేసిద్దండి. కానీ ఇప్పుడు మనకి బ్యాంక్ ఆప్షన్లో యాభై తొమ్మిది లక్షల రిజర్వ్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. ఇది మనకి రామలింగేశ్వరన్ నగర్ నుండి అవనిగడ్డ యనమల కుదురు ఏరియాలో అయితే ఇది సేల్కి వచ్చింది.
బెంజ్ సర్కిల్ నుంచి మూడు కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుందన్నమాట అండి. సో ఎవరైతే తక్కువ బడ్జెట్లో హౌస్ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుందండి, అసలు మిస్ చేసుకోమాకండి. అలాగే ఈ ప్రాపర్టీ మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి లైవ్లో విజిట్ చేయొచ్చు అనమాట అండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఓకే అండి, thank you.